హాయ్ అండి, welcome back to our channel K S ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. ఇక్కడ పెడుతున్న వీడియో వచ్చి పోయిన థ థర్స్డే నాడైతే విష్ణు కోటి సహస్రనామ పారాయణం పూర్తయిన సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వాసవిమాత టెంపుల్లో సహస్రనామ సమాప్తి పూజ అయితే జరిగిందండి. ఆ రోజు శ్రీలతక్క కృష్ణుడి గురించి ఒక అద్భుతమైన సాంగ్ పాడారండి. విందామా అండి మరి ఇక్కడ?
మంగళం జయ మంగళం మానల్లనయ్యకు మంగళం. శిరమునందున మెరయుచుండెడి నెమలి పించము మంగళం. శిరమునందున మెరయుచుండెడి నెమలి పించము మంగళం. శ్యామలాంబుని కరములందరి మధుర మురళికి మంగళం. మంగళం జయ మంగళం మానల్లనయ్యకు మంగళం. వనజరమ్మును ధిక్కరించడి వదన శోభకు మంగళం. వనజరమ్మును ధిక్కరించడి వదన శోభకు మంగళం. కరుణరసమును చిందుచుండెడి కన్నులోయికి మంగళం. మంగళం జయ మంగళం మానల్లనయ్యకు మంగళం. బ్రహ్మచే పూజించబడిన చరణయుగలికి మంగళం. బ్రహ్మచే పూజించబడిన చరణయుగలికి మంగళం. జగములన్నయు కన్న తండ్రగు చక్కనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మానల్లనయ్యకు మంగళం. గోపికాగణ సేవితుండు శ్రీ గోవిందునకు మంగళం. గోపికాగణ సేవితుండు శ్రీ గోవిందునకు మంగళం. రాధికా పరివేష్టుతుండే రసేశ్వరునకు మంగళం. మంగళం జయ మంగళం మానల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణ స్వామికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం.
విన్నారుగా అండి, అక్క అయితే చక్కటి గాత్రంతో చక్కటి పాటనైతే ఈ విధంగా పాడారు. అక్క పాడిన కన్నయ్య పాట మీకు నచ్చితే ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.